శ్రీ కొండముది సోదరులు మా ఇలవేల్పు జిల్లెళ్ళ మూడి అమ్మ మొదటి భాగం పదిహేడు ఐదు ఇరవై నాలుగు. అర్పణ అని మొదలు చెప్పారు వాడు. అమ్మకు ఐదుగురు బిడ్డల సమిష్టి అక్షరార్పణం ఇది. కొంతమంది సోదరుల సాహితీ సమర్పణం కూడా. ఎన్ని నాళ్లుగాను లోపల నివేదించుకుంటున్నదా నివేదికుంటున్నది అమ్మ. అమ్మా, కొండముది సోదరుల హృదయాంతరాలలో కదిలి మెదిలే కల్పవల్లి విని వారి వారి గృహసీమలలో శాంతి సుఖాలను వర్షించే ఇలవేల్పు, బాలాది వృద్ధులను చేయి పట్టి నడిపించే చైతన్య జ్వాల, మా కళాలకు ఊపిరి నీవు, మా భావాలకు పరిమళం నీవు, మా కామనకు స్వరూపిణివి నీవు. మేమందరం కలిసి అక్షర నీరాజనం నీకందించే అవకాశం ప్రకాశ ప్రసాదించు తల్లి అని నా ప్రార్థనను ఇప్పటికి ఆమోదించి మా అమ్మ తన అరవై ఏళ్ల పండుగ నాడు మా పంచప్రాణాలను, అరిషడ్వర్గాలను, ఈశనత్రయాలను, ఉపాధిని, యోగాన్వి కర్మానుభవాన్ని ఈ రూపంగా స్వాధీనం చేసుకుంటారు. ఆంతరికంగా సంఘటిల్లిన ఒక మహా అనుభవానికి బాహిర రూపం ఇవ్వటానికి అనుమతిస్తారు. కొంతమంది వంశవృక్షంలో మేమైదుగురం ఈ తరం కొమ్మలు. మా పూర్వీకుల్లో కొందరు భోగులు, మరికొందరు రాజయోగులు, కొందరు భూమి సుతులు, మరికొందరు కీర్తి సుతలు, కొందరు విద్యాధీషణలు, మరికొందరు సమాజ సేవాభూషణలు. సంస్కారం వారి ఆత్మానంద పరివేతన పారి ఆస్తి, సత్ఆత్మానంద పనివేతన పవితే పవివేతన వాళ్ళ ఆస్తి. అటువంటి వారికి వారసులుగా మమ్ము సృష్టించినందుకు అమ్మకు సర్వాత్మన నమస్కరిస్తూ మాకు పెద్దన్న రా శ్రీ రామకృష్ణ మాలో ఆచార్య పీఠం మాయి. నేను హనుమంతరావు, దత్తాత్రేయ శర్మ కొండ మీదింటి పేరు, చలపతిరావు ఆయన హృదయ పీఠానికి నాలుగు పేపులు అమరిన నాలుగు ఆధారాలు. పీఠాధిష్టాన దేవత అనసూయ మాత సమయ దారిద్ర్యం కారణంగా కొండంత తల్లి కొండంత అక్షరపతిని సమర్పించుకోలేకపోతే ఆమె ధరిత్రి, క్షమాధరిత్రి. ఇందులో ఉన్న అల్పాక్షరాలని అనల్పంగా ఆమె సంభావించుకుంటూ అనంతంగా మమ్మల్ని ఆశీర్వదిస్తూ జయహో మాతాశ్రీ అనసూయ రాజరేజ రాజేశ్వరి పరాత్పరి అని కొండముది శ్రీరామచంద్రమూర్తి. ఆయన కథలు కూడా చాలా బాగా ఉంటాయి. ఇందులో కొండముది రామకృష్ణమూర్తి, కొండముది శ్రీరామచంద్రమూర్తి, కొండముది హనుమంతరావు, కొండముది దత్తాత్రేయ శర్మ, కొండముది వెంకట చలపతిరావు వాళ్ళు వ్రాసిన వ్యాసాలు, కవితలు ఉన్నాయి. వర్గరహితమైందే స్వర్గం. కొండముది రామకృష్ణ గారు ఉన్నవాళ్ళలో పెద్దవారు. ఆయన రాసి అమ్మను చూసేందుకు రోజు అనేకులు జిల్లెళ్ళ మూడి వస్తూ ఉంటారు. వీరిలో అనేక విధాలైన వాళ్ళు ఉంటారు. కొందరు ఏవేవో కోరికలతో వస్తారు. వారు అమ్మను దైవమని, అవతార వ్యక్తి అని నమ్ము. అదే దృష్టితో అమ్మను అర్చించుకోడు. ఏ వైద్యుడు ఏ మందులు నయం చేయలేని వ్యాధులు తగ్గిపోయాయంట. చిరకాలంగా పరిష్కారం కాని సమస్యలు చిటికలో సమసిపోయాయంట. క్రైస్త కామ్యార్థ సిద్ధిని పొందిన వ్యక్తి కృతజ్ఞతాభావాన్ని ప్రకటిస్తే అమ్మ అంగీకరించి వాళ్ళ కోరికలు తీరడమనేది కాకతాళీయం అంటుంది, నేనేం చెయ్యలేదని. ఆ తరుణం వచ్చింది, అలా జరిగిపోయింది అని. అందుకు తన అనుగ్రహం అంటూ ఏమీ లేదని స్పష్టంగా వినిపిస్తుంది. జిల్లెళ్ళ మూడి రాకపోయినా, తనను చూడకపోయినా ఆ శుభం జరిగి ఉండేదే అని చెబుతూ ఎందుకైనా తరుణం రావాలరా అబ్బాయి అని ఉద్ఘాటించి అమ్మ దైవాన్ని కూడా అంగీకరించి దైవం అంటూ ఒక మూర్తి ఎక్కడో ఉండి ఈ సృష్టి స్థితి లయాలను నడుపుతూ ఉంటాడనే భావం అమ్మ దృష్టిలో హాస్యాస్పదమైంది. మనకు అర్థం కాని అనంతమైన శక్తి యొక్క భిన్నత్వమే ఈ సృష్టి అని అమ్మ చెబుతారు. ఈ శక్తి పదార్థంగా, పదార్థం శక్తిగా పరిణామం చెందుతూ ఉంటుందని, ఏ పదార్థానికైనా రూపము యొక్క ప్రారంభమే కాని రూప నాశనం మాత్రమే తప్ప నాశనం లేదని అమ్మ ఉద్ఘాటింది. ఎనర్జీ కెనాట్ బి డిస్ట్రాయిడ్ అంటాడు కదా. అమ్మ దృష్టిలో జగత్తు సత్యమైంది, ఆద్యంతరహితమై. మీరు దైవం జగత్తు కంటే వేరు అంట.
నేను ఈ జగత్తే దైవం అంటా, మాల మలయ మారుతా, కోయిల పూజిత, విరబూసిన పూల సరోవరాలే కాదు, పెంట పేడ చీము నెత్తురు అన్నీ కలిసిన ప్రకృతిని పరమేశ్వరుడు అని నేను అనుకుంటున్నాను అని అమ్మ అంది. నాలుగు చేతులు కాళ్లతో వేరుగా ఎక్కడో దేవుడు లేడురా, అన్నీ అయి ఉన్నాడాయ. గులాబీ పువ్వుగా, తమలపాకుగా, మంచంగా, కిటికీగా అన్నీ తానే. మీరు అమ్మ ఆత్మ శరీరం ఆత్మ కాదు అంటారు, కానీ శరీరం ఆత్మ కాకపోదురా అన్నది. ఈ వాక్యం ఆధ్యాత్మిక సాహిత్యంలోనే అపూర్వమైన సత్యం. అమ్మ దృష్టిలో అంతా చైతన్యమే, జడమే లేదు. కనిపించేదంతా దైవ స్వరూపమే అన్న విషయాన్ని అమ్మ చాలా రీతుల్లో ఉద్ఘాటించి జగన్మిథ్య బ్రహ్మ సత్యం మన పూర్వోక్తిని తిరగేసి జగత్తు సత్యం అని చెబుతూ జగత్తుకు జగన్నాథుడికి అభేదాన్ని బోధిస్తుంది. అందువల్లనే జగన్నమాత అనే పదానికి వివరణ ఇస్తూ జగత్తే మాత కాని జగత్తుకు మాత కాదురా, జగత్తంతా మాత, జగత్తుకు తల్లి కాదు అని అపూర్వమైన నిర్వచనాన్ని ప్రసాదించి ఆత్మ సాక్షాత్కారం అంటే సర్వము ఆత్మగా అంటే దైవంగా కనిపించటమట. అందువల్లనే అమ్మ అంటుంది, నేను దేనికోసం ఏదీ చేసింది లేదు. ఆరాధన కూడా ప్రత్యేకంగా దైవం ఒక దాంట్లో ఉన్నాడని ఆరాధించాల. మీ అందరినీ ఆరాధించటం, మీరందరూ దైవం అనుకోవటమే నేను చేసిన పని రా అబ్బాయి. సాధన చెయ్యాలని నాకు లేదు, చేసింది లేదు పెద్దగా. నేను ఏనాడు పూజ చేసి ఎరగ, దీపారాధన కూడా చెయ్య అని ఘంటాపథంగా చెప్ప. విచిత్రమైన విషయం ఏమిటంటే అమ్మను చూసేందుకు వచ్చే వాళ్ళ అత్యధికులు అమ్మను పూజిస్తారు. అమ్మను ఎవరి ఇష్ట దైవంలో వాళ్ళు భావిస్తారు. అమ్మ మాత్రం నేను దైవాన్ని కాదు, నేను మీలాంటి దాన్నే, సర్వసామాన్య వ్యక్తిని అనే అంటూ. మరి ఈ పూజలు ఎందుకు అంగీకరిస్తున్నారమ్మా అని ఎవరైనా నాలాంటి వాడు ప్రశ్నిస్తే, మీరు మాత్రం పూజలు నాకని చేస్తున్నారా, ఏ లక్ష్మి అను పార్వతి అను సరస్వతి అను చేసుకుంటున్నారు కానీ అని సమాధానం చెప్పు. పూజల విషయంలో అమ్మ చెప్పే మరో కారణం కూడా, మనస్సు అత్యంత ఉన్నతమైన స్థానాన్ని ఇస్తున్నది అమ్మ. శరీరం మనస్సు యొక్క కలయిక మాత్రమే మనిషి అంటున్నది. శరీరం మనస్సు యొక్క కలయిక మాత్రమే మనస్సు మనిషి. ఆధ్యాత్మిక సంప్రదాయవాదులు చెప్పే జీవాత్మను అమ్మ నమ్మటం లేదు, చెప్పటం లేదు. దయలేని మనస్సులే దయ్యాలరా అని ఒక సందర్భంలో చమత్కారంగా ప్రవచిస్తూ అస్వతంత్రమైన మనస్సే అస్వతంత్రమైన మనస్సే మానవ, స్వతంత్రమైన మనస్సే దైవం అని వివరించి, భిన్నత్వం లేని మనస్సే దైవత్వం అని మరొకసారి చెప్పు. ఈ పూలు మనస్సుకు ఏకాగ్రతం కలిగించటం కోసం, పరిశుద్ధం చేయటం కోసం దోహదం కలిగిస్తాయని అమ్మ అభిప్రాయం. ఆ దృష్టితోనే పూజల్ని, ధ్యానాలను, జపతపాలను అమ్మ అంగీకరిస్తుంది. అమ్మ ఒకసారి చెప్పింది, తపస్సు అంటే ఒళ్ళు మరిచిపోవటం కాదు, వచ్చే ఒడిదుడుకులను సమంగా అనుభవించటమే. తపస్సు అంటే ఒళ్ళు మరచిపోవటం కాదు, వచ్చే ఒడిదుడుకులను సమంగా అనుభవించటమే. అమ్మ తన ప్రబోధాల్లో సమచిత్తానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది. పరిపక్వమైన మనసన్న పరిపూర్ణమైన మనసన్న అదే అని అమ్మ చెబుతుంది. సమచిత్తం, పరిపూర్ణమైన మానవత్వం అంటే కూడా అదే. అంటే సమచిత్తం, సమానమైన దృష్టి. మానవతకు పరాకాష్ఠ స్థితికి కూడా సమదర్శనమే అని అమ్మ నిరంతర ప్రబోధం. ఈ ప్రబోధం అమ్మ కేవలం వాక్కు ద్వారానే మనకు అందిస్తోందా అంటే కాదు. మనసా తాను అదే శిఖరాగ్ర స్థితిలో అధివసించి కర్మణ మనకు ఆదర్శంగా ప్రవర్తిస్తుంది.
ఈ త్రికరణ శుద్ధి నేడు లోకంలో మృగ్యమైపో. ఎక్కడైనా అది కనపడితే చాలు లోకానికి ఆరాధ్యమై. నేను ఏం చెప్పినా నా అనుభవంతోనే చెబుతాను రా బాయ్ అంటుంది అమ్మ. అమ్మ అనుభవం అపారమైనదిగా, అమ్మ జ్ఞానం అనంతంగా అగాఢంగా కూడా కనిపిస్తుంది. అందువల్లనే అనేకులు జిజ్ఞాసువులు, ముముక్షువులు అమ్మను దర్శిస్తారు. మామూలుగా అమ్మ ప్రాథమిక పాఠశాలకు కూడా వెళ్ళ చదవ చదువుకోవాలి. ఏం చదువుకోవాలి? గ్రంథ పరిచయం లేదు, ఏ శాస్త్ర వాసన లేదు. అందువల్లనే అమ్మ ఏ విషయం మాట్లాడుతున్నా ఏ శాస్త్రాల నుంచి ఏ ప్రమాణ వాక్యాలను ఉదహరించదు. తన అనుభవమే తనకు ప్రమాణం. అనుభవం శాస్త్రాన్నిస్తుంది కానీ శాస్త్రం అనుభవాన్ని ఇవ్వదు అంటున్నాం. అమ్మకు గురువు కూడా ఎవ్వరూ లేరు. ఎవరికైనా వాళ్ళు మనసే వాళ్ళకు, ఎవరికైనా వాళ్ళ మనసే, ఎవరి మనసు వాళ్ళకే గురువు అని అమ్మ ప్రవచనం. పరిస్థితులు బోధించినట్లుగా మరెవరూ మనకి బోధ చెయ్యలేరు అని అమ్మ పదే పదే చెప్పు. అందువల్లనే అమ్మకు లోకమే పాఠశాల, తన అనుభవమే శాస్త్రం. కనుకనే అమ్మ ఏం చెప్పినా ఎప్పుడు చెప్పినా ఆ వాక్యాలు కొత్త కాంతులతో సహజమైన సౌందర్యంతో అలరారుతూ అవి ఎంతో పరిపుష్టంగా పరిమళ భరితంగా ఉంటాయి. అవి గుండెల్లోయల్లోంచి ప్రభవిస్తాయి కనుక మన గుండెలను స్పృశిస్తాయి. అమ్మ మాటల మేలు కొలుపు మనకు కొత్త పాఠాలను బోధిస్తాయి, మనకు కొత్త దారిని నన్ను మమ్మల్ని కొత్త దారిలో నడి. అది పూల బాట పాల పుంత కాకపో, కానీ ఆ మార్గం విలక్షణమైందే, వినూత్నమైంది. అమ్మ అనుభవసారం ఈ కనిపించేదంతా దైవమే అని, దైవం కానిదేది లేదని ఎంత వెతికినా నాకు అది కాంది కనిపించటం లేదురా అబ్బాయిలు అని అమ్మ ఘంటాపథంగా. అందువల్లనే అమ్మ దృష్టిలో అసత్తు లేదు, జడం లేదు, అంతా చైతన్యం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అయితే అశుద్ధము అని అమ్మ ప్రశ్నిస్తే వినగానే మనకు విడ్డూరం వేస్తుంది. కానీ గోమయాన్ని తీసుకువచ్చి గొబ్బెమ్మను చేసి గౌరీదేవిగా మనం అర్చించటాన్ని జ్ఞాపకం చేసుకుంటే మనం ఆశ్చర్యపోతాం. అలాగే ప్రజ్ఞానం బ్రహ్మ అయితే అజ్ఞానం ఏమిటి అని అడుగుతుందా. ఆనందో బ్రహ్మ అనే వాక్యాన్ని బాధ భగవంతుడే, భగవంతుడే బాధ, బాధ కూడా భగవంతుడు అని పరిపూర్ణం చేస్తుంది. తేజస్సే కాదు, తిమిరం కూడా, చీకటి కూడా దైవమే అంటూ మాతృదేవో భవ పితృదేవో భవ అని ఉపనిషత్తులు ఉద్ఘోషిస్తుంటే అమ్మ తల్లిదండ్రులకు పిల్లల అచ్చ పిల్లలు కూడా తల్లిదండ్రులకు పిల్లలు కూడా అర్చాస్వరూపులే అనే కొత్త సందేశం ఇస్తారు. తమ తల్లిదండ్రులకు పిల్లలు అర్చాస్వరూపులే, పూజింపదగినవారు. మరి గురువుకు శిష్యుడు భగవంతుడే అన్నాడు. గురువుకు శిష్యుడు కూడా భగవంతుడే అంటున్నాడు. స్వామి శివానంద అని శిష్యుడు గురు బ్రహ్మ అంటే ఆయన శిష్య బ్రహ్మ అని సంబోధించేవాడు. వైద్యుడికి రోగులు కూడా దైవ స్వరూపులే అంటుందమ్మ. అమ్మ వైద్యులతో సలహా ఇచ్చి వైద్యులకు రోగిపై జాలితో కాదురా నాన్న, భక్తితో సేవించు. రోగిపై జాలితో రోగిని సేవించద్దు, భక్తితో వాడిలో దేవుడున్నాడు సేవించు అని. భగవంతుడు తనను సేవించుకోవటానికి రోగులను వైద్యులకు అనుగ్రహించాడని అమ్మ భావన. భార్య భర్త భార్యకు దేవుడు, భార్య భర్తకు దేవుడని చెప్పింది. త్యాగరాజు కీర్తనలు చీమలు దోమలు అని వింటూ చీమగా దోమగా అని వివరించి అమ్మ దృష్టిలో దైవం సర్వాంతర్యామి కాదు, దైవం ఒక స్వరూపుడు, నికారుడుగా. నిరాకారుడు అంటే అన్ని ఆకారాలు అయినవాడు, అంతేగాని ఏ ఆకారం లేనివాడు. నిర్గుణుడు అంటే అన్ని గుణాలు కలవాడని అమ్మ కొత్త అర్థం చేస్తుంది. ఈ సృష్టి సర్వం దైవ స్వరూపమే కనుక అంతా అర్చనీయమే అని అమ్మ భావం. అర్చించడం అంటే ప్రేమించడం.
సామాన్యంగా మన ఆధ్యాత్మిక సిద్ధాంతాలు ఈ లోకం, సంసారం, మమకారాలు బంధహేతువులని, ఇవన్నీ త్యజించాలని, కనీసం వీటికి దూరంగా అయినా ఉండాలని హెచ్చరిస్తుంటే అమ్మ మరో మార్గాన్ని ఉపదేశిస్తారు. ఈ లోకం కాక లోకేశుడంటూ వేరే ఎవడూ లేడ్రా, ఈ లోకమే లోకేశుడు, వీడిని వదిలిపెట్టి నువ్వు ఎక్కడో దేవుడు ఉన్నాడని తపస్సు చెయ్యకు, కనుక లోకాన్ని ఆరాధించరా బడ్డా బడ్డు అంటూ, లోకంలోని ప్రతి అణువును ప్రేమించు అంటూ. సంసారమంటే భర్త భార్య బిడ్డలు కాదు, సంసారమంటే సంకల్పం. సంకల్పరాహిత్యమనేది లేదు గగన కుసుమ. సంకల్పరాహిత్యానికి అమ్మ ఒక కొత్త నిర్వచనం ఇచ్చి మనకు వచ్చే సంకల్పం మంది కాదు, ఈ జగత్తనంతా నడిపే ఒక మహాశక్తిని అనుసరించి స్పందన మాత్రమే అని తెలుసుకోవాలి. ఈ జగత్తునంతా నడిపే ఒక మహాశక్తిని అనుసరించిన స్పందన మాత్రమే అని మనం అర్థం చేసుకోవాలి సంకల్పం అని. ఇక ఈ మమకారం విషయానికి వస్తే ఇదొత్త ఇదొక మహత్తరమైన మార్గం. అమ్మ కూడా చెప్పింది, సౌఖ్యానికి దారిగా కనబడుతూ దుఃఖాన్ని కలిగిస్తుంది. మమకారం అంటే ఏమిటి? సౌఖ్యానికి దారిగా కనబడి దుఃఖాన్ని కలిగి, నాది అనేది అని. అయితే ఈ మమకారమే మానవుణ్ణి మాధవుణ్ణిగా రూపొందించగల అమృతం, దివ్య సాధనం కూడా. పరిమితమైన మమకారం మానవత్వం, దుఃఖభాజనం కాని పరిమితులు పరిధులు దాటి అపరిమితం అపరిచ్ఛిన్నం అయినప్పుడే అది దివ్యత. లిమిట్లు దాటితే దివ్యత. మన బిడ్డల మీద ఏమేం చూస్తున్నాము, బిడ్డలలో మనం ఏం చూస్తున్నాం, అందరిలో దాన్ని చూడటమే బ్రహ్మస్థితిని పొంద. ఉపనిషత్తు చెప్పినా వేదం చెప్పినా నీ బిడ్డ బాధను చూసి నువ్వు ఎలా దుఃఖపడతావు, అందరి బాధల్లో నీ దుఃఖం నివారణ అవుతుంది.
ఇది విశ్వజనీన ప్రేమ, ఇది సర్వత్ర అనురాగం, ఇది నిజమైన మమకారం, స్వపర భేదం లేని నిస్సీమ స్థితి, బౌండరీ లేని స్థితి. అయిన వాళ్ళు కాని వాళ్ళు అంటూ తెలియని అత్యద్భుత అద్వైత పరాకాష్ఠ. అందుకనే అమ్మ సృష్టిని గురించి వివరిస్తూ సృష్టి అనాది నాది అని చెప్పింది. ఇది అపూర్వ భావన అంటున్నారు కొండముది. అపారమైన అమ్మ హృదయానికి అర్పణ అన అర్పణం అనదగిన ప్రకటన. ఇంతవరకు చరిత్రలో ఈ ఊరు నాది, ఈ రాష్ట్రం నాది, ఈ దేశం నాది అన్నవాళ్లే కానీ ఈ సృష్టి నాది అన్న మహామహితాత్ముడు జగత్ చరిత్రలోనే కనిపించరు అంటున్నారు కొండముది రామకృష్ణ. ఆపాత మధురమైన ఈ మమకారంతోనే అమ్మ మనలనందరినీ ప్రేమిస్తూ, నేను అమ్మన్రా, మీరు బిడ్డలరా అంటూ ఎవరిని చూసినా నాకు నా బిడ్డే అనిపిస్తుంది అంటుంది అమ్మ. మిమ్మల్ని నేనే కన్నానురా, మీ తల్లులకు పెంపుడిచ్చానురా నేను అని అందరినీ అనురాగ అమృత పారావారంలో ఉంచేస్తుంది. అలౌకికమైన, అసాధారణమైన, అతి మానవమైన ఈ వాత్సల్యం వల్లనే ఎందరో అమ్మ వద్దకు ఆకర్షితులవుతున్నారు. అక్కడ ఒక ఆశ్రమం ఏర్పడి అమ్మ ఇల్లు, అది అమ్మ అందరి ఇల్లు అని నామకరణం చేసింది. ఇది అందరి ఇల్లు అని నామకరణం చేసిన ఆశ్రమం. ఆ ఊరు ఈ పేరులోనే కాదు, ఆశ్రమ నిర్వహణలో ఏ అంశంలో చూసినా అస్మ విశ్వజననీ విశాల హృదయ పరిస్పందనలు, విశ్వజననీ విశాల హృదయ పరిస్పందనలు ఉత్పన్నమయ్యే విమల అనురాగ మధుర సంగీతమే మనలను వివసులను చేస్తాం. అక్కడకు అన్నపూర్ణ ఆలయం. ఎప్పుడు వచ్చి ఎందరు వచ్చి ఇక్కడ ఉచితంగా భోజనం పెట్టబడి. ఇక్కడ అన్నం పెట్టడానికి ఆకలి మాత్రమే అర్హత. వాడి డ్రెస్సును వాడి అడ్రస్సును బట్టి కాదు.
ఎవ్వరైనా సరే జిల్లెళ్ళ మూడికి ఆకలితో రావచ్చు కానీ ఆకలితో వెళ్ళకూడదట అమ్మ. అది అమ్మ ఆకలికి అత్యంత ప్రాధాన్యమిస్తుంది. అక్కడ రోజు వెయ్యి మందికి పైగా భోజనం చేస్తారు. అందరూ ఒకే పంక్తిలో కూర్చుంటారు. కుల మత జాతి భేదం లేదు, పేద ధనిక వ్యత్యాసం లేదు, దుర్జనుడనే విభజన లేదు. ఈ నిరతాన్నదానాన్ని దానం అనటానికి అమ్మ ఒప్పుకో. తల్లి బిడ్డలు అన్నం పెట్టుకోవటమే అంటుందమ్మ. తల్లి తన బిడ్డలకు అన్నం పెట్టడమే రా నేను చేసేది అంటు. అమ్మకు అందరూ సమానం. వర్గరహిత సమాజాన్ని అదొక చిహ్న రూపం. వర్గరహితమైందే స్వర్గం అంటుంది అమ్మ. సంస్కృత పాఠశాల కళాశాల విద్యార్థులందరికీ ఉచిత భోజన వసతి సౌకర్యాలున్నాయి. అవి కేవలం విద్యాలయే విద్యాలయాలే కాదు, సత్పౌరులను ఉత్తమ మానవులకు రూపకల్పన చేసే ఆదర్శ సంస్థ. ఉచిత వైద్యాలయము, ఆదరణాలయము వృద్ధులకు, వికలాంగులకు, అనాథులకు ఆశ్రయమిస్తుంది. అనాథలెవరూ లేరు, అందరూ శ్రీనాథులే అంటుంది అమ్మ. అదొక అద్భుతమైన ఆశ్రమం. ఎన్నో జగద్ధిత కార్యక్రమాలకు మతోద్ధరణ కాక మానవ ఉద్ధరణకు సహాయం చేసే ప్రబోధాలకు అలరారుతుంటుంది. అమ్మ భవిష్యకు భవిష్యత్తు సంధించిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పదు, ఉపన్యాసాలు ఇవ్వదు, ఉపదేశాలు చెయ్యదు, మహిమలు ప్రకటించదు, మంత్ర ప్రభావం చేయదు. మంత్రమంటూ శక్తివంతమైన ప్రత్యేక అక్షరాలేం లేవంటుంది. మనస్థితి ఉంటే అన్ని అక్షరాలు మంత్రాలే అంటుంది. అమ్మ మనసు ప్రేమిస్తూ, అమ్మ మనల్ని ప్రేమిస్తూ ఉండటం మనకు నేర్పుతుంది. అమ్మ మనను ప్రేమిస్తూ ప్రేమించటం మనకు నేర్పు. ప్రతిఫలాపే ప్రతిఫలాపేక్ష రహితమైన నిర్మల ప్రేమ యొక్క విరాట్ స్వరూపాన్ని మనం జిల్లెళ్ళ మూడిలో చూడగలుగుతాం. అమ్మ అనుసరిస్తున్న విధానం ఈనాటి జగత్తుకే ఆదర్శమైంది. అమ్మ ప్రబోధిస్తున్న సర్వత్ర అనురాగం ఈ కాలానికి ఎంతో అవసరం. భరించలేనిదే బాధ, వహించ సహించలేనిదే హింస, ఇష్టం లేనిదే కష్టం, వర్గం లేనిదే స్వర్గం, వైకల్యం లేనిదే కైవల్యం. అనుకున్నది జరగదు, మనకు మనకున్నది తప్పదు. అప్పులు తప్పులు ఎవరికైనా తప్పు, తల్లికి తప్పే అనిపించదు. పంచిపెట్టటా పెట్టని కాడికి వండటం దేనికి? పంచిపెట్టడానికి కాక నీకు డబ్బు సంపద ఎందుకు? తృప్తే ముక్తి అన్న అపూర్వమైన నిర్వచనాలతో ప్రవచనాలతో అమ్మ అనుదినం అసంఖ్యాకుల కొత్త పాఠాలు గరుపుతుంది. రేపు తాదాత్మ్యం అనేటువంటి వ్యాసాన్ని ఆయనే కొండముది రామకృష్ణ గారు రాసిందే రేపు తెలుసుకుందాం. స్వస్తి.